నా పేరు కందిబండ నరసింహా రావు. ఇదే పేరుతో నా యూట్యూబ్లన్నీ ఉన్నాయి. నేను ఎన్నో యూట్యూబులు తీశాను. సమాజానికి పనికొచ్చేవి, రాజకీయంగా సాంఘికంగా ఏ విధంగా ఉండాలి అనేటటువంటి విషయాల మీద నేను యూట్యూబులు తీస్తూ వచ్చాను. అదే క్రమంలో ఒకసారి ఒక యూట్యూబ్లో ఆకారం, పడికారం, మమకారం, అహంకారం అనేటటువంటి కారముల మీద ఒక వీడియో తీశాను. దానికి చాలా ప్రజల దగ్గర నుంచి చాలా లైక్స్ వచ్చినాయి. అప్పుడే చెప్పాను, ఈ నాలుగు కారాలే కాకుండా వేరే ఎన్నో కారాలు ఉన్నాయి, మనిషిని ఇబ్బంది పెడతాయి, సంతోషపెడతాయి, చాలా ఉంటాయి. ఇంకా నాలుగు వేరే కారాల మీద చెప్తాను మళ్ళీ ఒకసారి ఇంకో వీడియోలో అని చెప్పాను. అవేమిటంటే సంస్కారం, చమత్కారం, అధికారం, వెటకారం. అధికారం, వెటకారం, చమత్కారం, సంస్కారం. వీటి మీద ఎందుకు మాట్లాడుతున్నా అంటే, సమాజంలో కొంతమంది నేనే తెలివిగలవాడిని, నేను చేసింది పనే కరెక్టు, అవతల వాడికి ప్రతి వాళ్లకు సలహాలు ఇస్తాను అని చెప్పి వాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. వాళ్లకు ఎంతవరకు ఉపయోగపడుతుందో అననే ఉద్దేశంతో ఈ నాలుగు విషయాల మీద సంస్కారం, చమత్కారం, అధికారం, వెటకారం అనేటటువంటి వాటి మీద నేను ఈ వీడియో తీస్తున్నాను. సంస్కారం అంటే ఏమిటి? తల్లిదండ్రుల్ని మంచిగా చూడాలి, అందరినీ మంచిగా చూసుకోవాలి, ప్రజలకు ఇబ్బంది రాకుండా చూసుకోవాలి అనేటటువంటిది చెప్తారు సహజంగా. అంటే అందరినీ మంచిగా చూసుకొని చేస్తేనేమో సంస్కారం అవుతుంది, చూసుకోకపోతే అహంకారం అవుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ మనం మాట్లాడే పద్ధతిలో చాలా జాగ్రత్తగా ఈ సమాజంలో ఎవరికీ ఇబ్బంది లేకుండా మాట్లాడగలిగే ఉండేటట్టుగా ఉండాలి. తానొవ్వక నొప్పించక ఉంగ తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టు ఆ విధంగా ఉండాలి. ఆ విధంగా ఉంటే ప్రజల్ని ఆకర్షిస్తాడు. ప్రజలు నువ్వేదో తెలివిగలవాడు అనుకుంటాడు. ఎంత పైకి పోయినా సరే పైకి పోయినా వాడిని అంటాడు, కానీ నువ్వు మంచివాడి అని అనరు. అందుకోసమని ఈ సంస్కారం అనేది చాలా పెద్ద విషయం. ఈ సందర్భంలో నాకు ఒక విషయం గుర్తొస్తుంది. మా స్నేహితుడు ఒకడు పెళ్లి చూపులకు వెళ్ళాడు. పెళ్లి చూపులకు వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మాయి ఎట్టుంది అనేటటువంటి విషయం ఎవరు ఏం అడగకుండానే ఆ పిల్ల పిల్ల ఏనుగులాగా ఉంది అని అన్నాడు.
మంచిగా రంగు గింగు అంతా బాగుంటుంది, పిల్ల ఏనుగులాగా ఉంది అని చెప్తూ తన బంధువర్గంలో అందువల్ల కొన్ని కారణాల వల్ల చేసుకోవటం లేదు అని తన బంధువర్గంలో చెప్తే కొంతవరకు బాగుండేది. అది కనబడ్డోడికి ప్రతోడి దగ్గర ఇదే సూది చెప్పడం మొదలుపెట్టాడు. తన సంబంధం లేని విషయాల్లో లాగా ఇది కల్పించాల, చివరికి ఆ పిల్లకు పెళ్లి కాకుండా ఉండేటట్టు పద్ధతుల్లో ఆ విధంగా మాట్లాడాడు. అది సంస్కారం అనిపించదు. సంస్కారం అంటే నువ్వు ఏ కారణం వల్ల చేసుకోవటం లేదో తల్లిదండ్రులకు తమ్ముళ్ళకు చెప్పి నీ యొక్క అభిప్రాయం చెప్పగానే ప్రతి చోట డబ్బుకేసుకున్నట్లు అమ్మాయి గురించి చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత ఏమైంది, తన సంతతిలోనే తన జీవితంలోనే వాళ్ళు పిల్ల ఏనుగుల్లాగా తయారయ్యారు. అది గ్రహించవలసిన అవసరం ఆ మనిషికి, ఆ స్నేహితుడికి ఉంది. అట్లా ఎన్నో విషయాలు అవతల వాళ్ళకు ఇబ్బంది లేకుండా మాట్లాడాలి. అది ఒక రకమైనటువంటి సంస్కారం. మనకు పెద్దలు చెప్పారు, ఇదివరలో నేను కూడా చెప్పినట్టే, ప్రియవాక్య ప్రధానేన సర్వే తుష్యంతి జంతవ తస్మాత్ తదేవ వక్తవ్యం వచనే కాదరిద్రత. ప్రియవాక్యాలు మాట్లాడి ప్రజలను రంజింపజేసేటట్టుగా ఉండాలి సంస్కారం అంటే. అట్నే చమత్కారం. చమత్కారం చాలా మంచిగా చేయాలి. ఒకసారి ముట్నూరు కృష్ణారావు గారు ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రి పాలైనారు. పాలైనప్పుడు భార్య వచ్చి చాలా బాధపడి ఏడవటం మొదలుపెట్టింది. మొదలు పెడితే కృష్ణారావు గారు చాలా సున్నితంగా చమత్కరించారు భార్య మీద. ఏంటి అప్పుడే రిహార్సల్స్ మొదలుపెట్టావా అన్నాడు. అంటే ఆయన భార్యను ఓదార్చడం కోసం ఒక చమత్కారంగా ఒక మాట వాడి ఉంది, భార్యను ఇబ్బంది లేదు నేను బాగానే ఉన్నాను అని చెప్పుకోవటానికి చెప్పాడు. చమత్కారం అనేది ఆ విధంగా ఉండాలి. ఇంకా అధికారం, కొంతమందికి అధికారంలో ఉన్నప్పుడు driver, car driver, LDC, UDC bell కొడితే రావటం, వీళ్ళు రావటం, వాళ్ళు రావటం ఉండుంటుంది. అది అధికారంలో ఉన్నప్పుడు తన పదవులు ఉపయోగించుకొని ఎవరికి నష్టం చేయటం, లాభం చేయటం అది వేరే విషయం. ఆ అధికారం పోయిన తర్వాత మనిషి తనే ఇంకా అధికారంలోనే ఉన్నాను, నాకు ఇంకా పవర్ ఉంది, పెద్ద పెద్ద వాళ్ళు నా ఇంటికి వచ్చిపోవాలి, ఎవడైనా రాకపోతే అవతల వాడికి అర్థమయ్యేటట్టు చెప్తాడు. రాకపోవటంలో తప్పు లేదండి, వాళ్ళు బిజీగా ఉంటారండి అని అడగకుండా చెబుతుంటాడు. కానీ వాడు రాలేదని బాధ ఉంటుంది మీ ఇంటికి. వాడిని అధికారం పోయిన తర్వాత వాడు రాలేదనేటటువంటి బాధ నీలో ఉండిపోతుంది. దాని అర్థం ఏదో పెద్ద గొప్పగా వాడికి కూడా ఏదో పని ఉందండి, అందువల్ల నా దగ్గరికి రాలేకపోతున్నాడండి అని చెప్తుంటారు. ఆ అధికారంలో ఉన్నటువంటి ఇబ్బంది అది. ఆ అధికారంలో ఉన్నప్పుడు ఎవడన్నా ఏదైనా ఫంక్షన్కి పిలిస్తే నాకు డ్రైవర్ లేడండి అంటుంటాడు, లేకపోతే నా ఎల్డీసీ రాలేదండి, నాకు టైం చెప్పలేదండి, నా యూడీసీ ఆ రోజు ఫంక్షన్ ఉందని నాకు చెప్పలేదండి, అందువల్ల రాలేదు. ఉద్యోగం పోయిన తర్వాత యూడీసీ ఎందుకు వస్తాడు, ఎల్డీసీ ఎందుకు వస్తాడు, డ్రైవర్ ఎందుకు? ఆ అధికారం నీ అధికారికంగా చూపించవలసినటువంటి పవర్స్లు అధికారంలో ఉన్నప్పుడు చూపిస్తుంటావు. అధికారం పోయిన తర్వాత నా ఎల్డీసీ రాలేదండి, లేకపోతే నా పిఏ రాలేదండి, పిఏ గుర్తు చేయలేదండి మీ ఇంట్లో ఫంక్షన్కి రావడానికి, లేకపోతే నా డ్రైవర్ రాలేదండి, డ్రైవర్ ఉండడు, ఉండడు. అదంతా జనానికి ఒక రకమైనటువంటి బిల్డప్లు ఇస్తుంటారు. అది జనాల్లో తెలుసుకోవాలి. ఉన్నా లేకపోయినా అట్టనే ఉంటే మంచిది. పోయిన తర్వాత కూడా ఆ విధంగానే ఉండటం నేర్చుకోవాలి. అది అధికారం. ఇంకా పోతే వెటకారం. వెటకారం ఏంటంటే ప్రతోడిని ఎగిరించడమే అయిపోతుంది. పాపం ఒకడు ఓ పాట పాడుతున్నాడట ఒకరి దగ్గరికి వచ్చి, పాట బ్రహ్మాండంగా పాడుతున్నాడు మొదలుపెట్టాడు. వాడంటాడు, మీరు సినిమాల్లోనూ టీవీల్లోనూ ప్రయత్నం చేయకపోయినారా, నా ముందు ఎందుకు పాడుతున్నారా అని అడిగాడు. అంటే అంత మంచిగా పాడుతున్నానా అండి అని మళ్ళీ జవాబు ఇచ్చాడు. అంటే ఆ జవాబు ఏమిటి అంటే అతనికి అనిపించింది, కాదు బాగలేకపోతే టీవీ రేడియో అయితే కట్టేయచ్చు, బంద్ చేయొచ్చు, అందువల్ల పాడమని అన్నాను అన్నాడు. చెప్పకుండా చెప్పాడు ఆయన, వెటకారంగా చెప్పాడు. అదొక రకం. జీవితంలో ఈ యొక్క కారాలు అనేటటువంటి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైంది. ఆకారం పెంచుకోకుండా, పొడికారం ఎక్కువ తినకుండా, ఎక్కువ మమకారం చూపించకుండా, అహంకారం చూపించకుండా, సంస్కారంలో జాగ్రత్తలు తీసుకొని చమత్కారం అనేది పద్ధతి ప్రకారం చేస్తూ, అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు ఒకే విధంగా ఉండేటట్టు, వెటకారం అనేది కూడా జాగ్రత్తగా చెప్పగలిగేటట్టు ఉండాలి. అదే జీవితం. ఆ జీవితం లాగానే మానవుడు నడవాలని నా ఉద్దేశం. ఈ యొక్క వీడియో మీ అందరికీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి. బాగాలేకపోతే బాగలేదని కామెంట్ బాక్స్లో రాయండి.